దోసకాయ టమాటా పచ్చడి. ఆయిల్ వేసుకోవాలి. టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, ఉప్పు, జీలకర్ర, పసుపు, వెల్లిపాయలు, చింతపండు ఇలా కలుపుకోవాలి. ఇలా వేగినాయండి. కొద్దిసేపు ఉంచుకొని వేగుతాయి. కొద్దిసేపు ఉంటే ఆరిపోయాక మిక్సీ చేసుకోవటం అండి. తెరమాత వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పసుపు, కొంచెం ఇంగువ, కరివేపాకు. తెరమాత చట్నీలో పోసుకోవాలి. దోసకాయ టమాటా చట్నీ రెడీ అండి. Palleturi Vanta సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పల్లెటూరి వంట.